తోటి 108 నామాలతోటి కుంకుమ వేస్తూ ఉంటారు భక్తులు. ఆ 108 నామాలు వేసేంతసేపు కూడా మీరు కుంకుమ వేస్తూ ఉండాలి మీ ఇద్దరు. ఓం శ్రీ గాయత్రీ దేవాయ నమః. ఓం కేశవాయ నమః. పూలు కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని కుంకుమ చిట్టు కొద్ది కొద్దిగా వేస్తున్నారు అక్కడ. ఓం శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి జై. శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర కుంకుమ పూజాంచ కరిష్యే. ఓం కేశవాయ నమః వేస్తుండండి. అందరూ అక్కడ కూడా అంటుండాలమ్మ, అందరు కూడా ఓం గాయత్రి నమః, ఓం గాయత్రి నమః అని. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, వృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, కృష్ణాయ నమః. ఓం శ్రీ గాయత్రే నమః. ఓం మహాకాళియే నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం గాయత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం జాప్యాయ నమః. ఓం బ్రహ్మతేజోవివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయ నమః. ఓం త్రికాలాద్యజయ రూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం మనస్త్రే నమః. తరుణ్యై నమః. ఓం సూర్యమండలవాసిన్యై నమః. ఓం వందే మాతరదే నమః. ఓం సర్వకారణాయ నమః. ఓం హంసారూఢాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం గరుడారోహిణ్యై నమః. ఓం శుభాయ నమః. ఓం త్రిపదాయ నమః. ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రినేత్రరూపాయ నమః. బొగ్గులు తయారు చేయాలి, బొగ్గులు, నిప్పులు, నిప్పులు. ఓం హంసరూఢాయ నమః. ఓం గరుడారూఢాయ నమః. ఓం శుభాయ నమః. ఓం త్రిపదాయ నమః. ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రివేదరూపాయ నమః. ఓం త్రివిధాయ నమః. ఓం త్రివర్గఫలదాయ నమః. ఓం దశాస్తాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయ నమః. ఓం దశాయుధరాయ నమః. ఓం నిత్యాయ నమః. సంతుష్టాయ నమః. బ్రహ్మపూజితాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం అగతే నమః. ఓం సరస్వత్యై నమః.
ఓం చతుస్సావిత్రే నమః. ఓం సత్యవత్సలాయ నమః. ఓం సంధ్యాయ నమః. సంధ్యారాత్రి ప్రదపాయ నమః. ఓం సంఖ్యాన్ కృతాయ నమః. ఓం సర్వేశ్వర్యే నమః. సర్వవిద్యాయ నమః. సర్వమంత్రాధ్యయ నమః. ఓం అవ్యాయ నమః. శుద్ధవస్త్రాయ నమః. శుద్ధ విద్యాయ నమః. శుక్లమాల్యాంబరాయ నమః. సురసుందర్యే నమః. సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మలోకవాసిన్యే నమః. ఓం ప్రతిపాదార్యే నమః. ప్రదక్షిణే నమః. ప్రదశే నమః. ఓం స్వాహాయ నమః. సుధాయ నమః. జలప్రియాయ నమః. స్వాహాయ నమః. ఓం సురభ్యే నమః. షోడశకలాయ నమః. ఓం బృందాయ నమః. యజ్ఞప్రియాయ నమః. యజ్ఞమూర్తే నమః. ఓం అక్షమాలాయ నమః. ఓం అక్షమాలా సంస్థేన అక్షరాశ్రయేణ కృతే నమః. సచ్చందాయ నమః. ఓం ఛందసానిధ్యే నమః. అంగుళీ సర్వసంస్థాయ నమః. ఓం ఛందముద్రికాయ నమః. బ్రహ్మమూర్తే నమః. ఓం షోడశకలాయ నమః. ఓం విష్ణుహృదాయ నమః. ఓం అగ్నిముఖ్యాయ నమః. సతమధ్యాయ నమః. ఓం సతవరాయ నమః. ఓం శాస్త్రపదవిజ్ఞాయ నమః. న్యాయస్థాయ నమః. స్వరూపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం చరాచరమదాయ నమః. చతురాయ నమః. సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం పంచవర్ణముఖ్య నమః. చంద్రకోటి సుచిత్రాయ నమః. మహామాయాయ నమః. విచిత్రాంగాయ నమః. ఓం మాయాబీజ నివాసిన్యే నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం సర్వతంత్రాత్మికాయ నమః. సంత్రస్వరూపిణే నమః. ఓం జగద్దిత్తాయ నమః. ఓం మర్యాదాపాలికాయ నమః. ఓం మాన్యాయ నమః. మహాత్మాయ నమః. మహర్షే నమః. ఓం మహామంత్రఫలప్రదాయ నమః. ఓం గాయత్రీదేవ్యై నమః. ఓం శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర కుంకుమ పూజాం సమర్పయామి. గంధం చల్లండి, గంధం. ఓం గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం కరీషే ఈశ్వరిగం సర్వభూతానాం త్వామి హోపపయశ్రీం. గంధం హరిద్ర కొద్ది పసుపు వేయండి, కుంకుమ వేయండి. హరిద్రా సమర్పయామి, కుంకుమం సమర్పయామి, కొద్ది కొద్దిగా విలేపనం సమర్పయామి, పుష్పం పూలు పెట్టండి చుట్టూ. ఓం శ్రీ మహాకాళీయే నమః, మహాలక్ష్మీ నమః, మహాసరస్వత్యై నమః. ఓం గాయ త్రిదేవతాయే నమః. నమస్కారం చేసుకోండి, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి కలిపి ఇదంతా ఇక్కడ నమస్కారం చేసుకోండి. అమ్మవారికి పంచామృతంతో అభిషేకం జరుగుతుంది కాబట్టి భక్తులంతా కూడా నిశ్శబ్దంగా మనసులో ఓం గాయత్రీ దేవ్యై నమః అనుకోండి. అభిషేకం జరిగేంతసేపు కూడా పిల్లలు ఎవరు ముచ్చట్లు పెట్టద్దు. చెంచా తీసుకోండి ఇద్దరు.
శ్రీ గాయత్రీ నమః. పంచామృతాభిషేక పూజాం చ కరిష్యే. ఓం ఆప్యాయ స్వా సమేతతే విశ్వతః సోమవృష్టియం భవావాజస్స సంగరే దధిక్రావృణోకారి సంజిష్ణుర్వసస్నవాజినः సక్షిత్రేణ పవిత్రేణ సూర్యరశ్మిభిः మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవం. ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో అస్తు ద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానः యథన్నేనాదిరోహతే ఏతావానస్య మహిమాతో జాయకస్య పురుషः పాదో అస్య విశ్వభూతాని త్రిపాదశ్యామృతం దివే త్రిపాదోర్ధముదయత్ పురుషः పాదో సేహ భవాత్ పునః తతో విశ్వచక్రమాత్ శాసనాసనేభే తస్మాత్ విరాడజాయత విరాజో పురుషः సజాతో అత్యరిచ్యత ప్రాచ్యాత్ భూమిమదో పురోహిత్ పురుషేణ విశా దేవా యజ్ఞమతన్వతः అసంతోస్యాసిదాబ్జం గ్రీష్మ ఇద్మక్షరద్రవే సప్తాశాసన్ పరిదయः త్రిసప్త సవిధం కృతాం దేవా యజ్ఞం తన్వానానపద్నన్ పురుషం పశుం తం యజ్ఞం పరిషి ప్రోక్ష్యం పురుషం జాతమగ్రహ తేన దేవా అయజంత సాత్యారుసయత్సే తస్మాద్యజ్ఞా సర్వభూత రుసస్సామాని జజ్జిరే చందాంగంసి జజ్జిరే తస్మాత్ తస్మాజ్ఞాతజావయత్ పురుషం యదతం కదిదం యకాల్వైనం ముఖం వికస్య కౌవ బాహ కావూరుపాదావుచ్యతే బ్రాహ్మణో అస్య ముఖమాసేత్ బాహు రాజన్యకృతः ఓరో తదస్యద్దేశం పాద్భ్యో సూత్రో అజాయత చంద్రమా మనసో జాతः హిరణ్యవర్ణాం మరణేం సువర్ణరజతస్సుదాం చంద్రామరణమయీం లక్ష్మీ జాతవేదో మమావహ త్వాం మావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యవిందేయం గామస్వం పురుషానः అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయ శ్రీర్మాదేవిషుదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్తాం జలంతేం తృప్తాం తర్పయంతేం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం త్వాం పద్మినేమి శరణం మహప్రపద్యే లక్ష్మీర్వేనస్య దాం త్వా వృణి ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతి వృక్షోద బిల్వः తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీः ఉపైతు మాం దేవసకం కీర్తిచ్చ మణినా సహ. ఓం శాంతి శాంతి శాంతిః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ దేవి తన్నో సరస్వతీ దేవి ప్రచోదయాత్. ఓం శ్రీ గాయత్రీ దేవతాభ్యో నమః. పంచామృతాభిషేక పూజాం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
శ్రీ గాయత్రీ మాతమ్మవారికి, శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారికి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేక పూజా కార్యక్రమం జరిగింది. ఈ పంచామృతాలతో అభిషేక పూజ యొక్క తీర్థం మీద చల్లుకున్నట్లయితే ఏ అనారోగ్యాలున్నా కూడా అన్నీ కూడా సమసిపోయి ఆరోగ్యవంతులుగా తయారవుతారు. అదేవిధంగా ఈ తీర్థం తీసుకున్నట్లయితే లోన ఏ ఇబ్బందులున్నా కూడా అన్నీ కూడా వెళ్ళిపోయి అమ్మవారి అనుగ్రహం వల్ల ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ నీళ్లు మీద చల్లడానికి వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండండి అక్కడ.
గట్టిగా అయ్యగారు సౌండ్ గట్టి రావాలి, నువ్వు చిన్నగా అంటున్నావు. మంత్రాలు అసలు నిద్రపోయిన వాళ్ళు వచ్చి రావాలి గట్టిగా.
మైక్లో
నువ్వు గట్టి.
బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం ఏన బద్ధో బలే రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామి బధ్నామి రక్షే రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. లూజు గట్ట తడిస్తే మళ్ళీ బిర్రైతే. మహాగణాధిపతే నమః. ఈ లక్ష్మీ వెంకటేశ్వర ఉమామహేశ్వర మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి సంపూర్ణ వారి చేతికి సంపూర్ణ కృపాకటాక్ష బల సిద్ధిరస్తు. మీరు కట్టండి. శతమానం భవతి శతాయో వైతాం బ్రహ్మణో వేదమృతేనావృతాం పురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాచ ఆయుం కీర్తిం ప్రజాదదో భాగధేయైనైవైనం ప్రణయతే. బ్రాహ్మణ ఆర్షే ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వదేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే. యావతీర్వై దేవతా సర్వా వేదవి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన శ్రీలం కీర్తయేదేత ఏవ దేవతా ప్రీణాతి. తథా శతమానం భవతి ఆయురారోగ్య వ్యాపార అభివృద్ధిరస్తు, సౌభాగ్య ఫలసిద్ధిరస్తు తదాస్తు. కొబ్బరికాయ కొట్టి గ్లాసులో పట్టండి.
పాలు, పాలు ఎక్కడ ఉన్నాయి? పాలు, తేనె, పంచదార. ఇప్పుడు గణపతి పూజ, గౌరమ్మ పూజ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి అభిషేక పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవిగా అలంకరించబడింది. గాయత్రీదేవి అంటే వేదాలకి ఆరాధ్య దైవం. మన వేదాలు నేర్చుకోవాలన్నా, మంత్రాలు నేర్చుకోవాలన్నా అన్నిటికి కూడా అమ్మవారు ఆరాధ్య దైవం. ఆమెను తలుచుకొని నేర్చుకుంటే అన్నీ కూడా సులభంగా మనకు వంటబడతాయి. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు 5 ముఖాలు ఉంటాయి, 4 వేదాలు ఉంటాయి. అమ్మవారి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క వేదం, మధ్యలో మామూలుగా అమ్మవారు. కాబట్టి ఆ వేదమాత ఆ గాయత్రీదేవిని ఈరోజు తలుచుకొని ఆమెను పూజిస్తే మనకు కాని పని అంటూ ఉండదు. అన్ని విద్యలలో కూడా ఆరితేరి ఉంటారు. కాబట్టి అమ్మవారిని గాయత్రీదేవిని తలుచుకుంటూ మనం కూడా ఉదయం పూట అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమాలు జరుపుకున్నాం. అదేవిధంగా సాయంత్రం పూట కూడా ఇప్పుడు కూడా గణపతి పూజ, గౌరమ్మ పూజ జరిగింది. అదేవిధంగా మళ్ళీ అమ్మవారికి అభిషేకం, పంచామృతాలతో అభిషేకం అంటే పాలు, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళు, నెయ్యి, పెరుగు. పెరుగు ఎక్కడుందమ్మా? పెరుగు, ఇవన్నీ 5 రకాలు కలిపి అమ్మవారికి విగ్రహానికి అభిషేక పూజ జరుగుతుంది. తర్వాత అమ్మవారికి అలంకరణ, తర్వాత అమ్మవారికి అష్టోత్తర కార్యక్రమాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు వినియోగం, మంత్రపుష్పం ఇవన్నీ ఉంటుంటాయి. కాబట్టి అందరూ కూడా భక్తులంతా కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గాయత్రీ మాతకి జై.
ఇది పైకి ఎత్తి తీస్తారు. ఇట్లా పట్టుకోండి, పైకి ఇట్లా పట్టుకో.
ఇందులో తీయాలా?
ఇందులో ఇట్లా పట్టుకో. ఈ చేత, ఈ చేత.
ప్లేట్ ఏదమ్మా? Steel plate.
పైకి.
గాయత్రీదేవి అమ్మవారు.